Hello friends, welcome to my channel. ఈరోజు నేను దోశ, ఇడ్లీ, గారె దేనిలోకైనా ప్యూర్ కొబ్బరి పచ్చడి అండి. కొబ్బరి పచ్చడి చేద్దాము. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇది ఎలా చేయాలో, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము. కొబ్బరికాయ పచ్చడి చేద్దామండి ఇవాళ. టిఫిన్స్లోకి, రైస్లో కూడా బాగుంటుంది ఇది. ముందుగా కొబ్బరికాయ తీసుకుందాము, ఒక ఫుల్ కొబ్బరికాయ. ముందుండి రెండు ముక్కలు చేసాను దీన్ని. ఒకటి సరిపోతుంది, కొంచెం ఎక్కువ పచ్చడి కావాలంటే రెండు వేసుకోండి. కొంచెం ఒక ఇద్దరు ముగ్గురికి అయితే ఒకటి సరిపోతుంది, హాఫ్. ఓకే, దీన్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వెనకున్న బ్లాక్ పార్ట్ తీసిద్దాము. కొబ్బరి ముక్కలకి వెనకాల బ్లాక్గా ఉంటుంది కదా, అది కట్ చేసుకుందాము. కొబ్బరికాయ రెండు పీసులు చేశాను, ఒక హాఫ్ అయితే నేను తీసుకున్నాను. దీన్ని ఇలాగా చెక్కు తీసేసి కొబ్బరికాయలను బయటకు తీసి దీనికి చెక్కు తీసేసుకున్నాను. ఇలాగా టూ సైడ్స్ వైటే మిగిలింది చూడండి. బ్లాక్ పార్ట్ అంతా తీసేసి ఇప్పుడు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని మిక్సీలో వేసుకుందాం. చూడండి, కొబ్బరి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. వైట్ పార్ట్ తీసాం కదా, దీనిలోకి ఒక ఫోర్ చిల్లీస్, గ్రీన్ చిల్లీస్ తీసుకుందాం. అలాగే సరిపడా సాల్ట్ వేసుకుందాం. దీనిలోకి నీళ్ళ బదులు కొద్దిగా ముందుగా మిక్సీలో పౌడర్లాగా చేసుకున్న తర్వాత కొంచెం పాలు పోసుకుందాము. కొబ్బరి ఇలాగా కచ్చపచ్చ నూరిన తర్వాత కాస్త కలవటానికి వాటర్ వేయద్దు, కొంచెం మిల్క్ తీసుకుందాం మనం. మళ్ళీ మిక్సీ మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. చూడండి, మన చట్నీ రెడీ అయిపోయింది. దీన్ని మనం ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టుకుందాం. చూడండి, మెత్తగా కొబ్బరిని బాగా పేస్ట్ చేసుకున్నాము. మరీ మరీ పేస్ట్ కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను తాలింపు పెడదామండి. చిన్న తా తాలింపుకి చిన్నది ప్యాన్ తీసుకుందాము. దీనిలో ఒక టేబుల్ స్పూను గీ వేసుకుంటున్నా నేను.
అన్నీ కాగిలోగా మనం అన్నీ రెడీ చేసుకున్న తాలింపు గింజలు, కొద్దిగా శనగపప్పు, రెండు ఎండుమిరపకాయలు, కరివేపాకు వేద్దాము. అలాగే కొద్దిగా జీలకర్ర, కొంచెం ఆవాలు. ఆవాలు, జీలకర్ర, అలాగే తాలింపు చక్కగా వేగిపోయింది. స్టవ్ ఆపేసి మనం ఈ చట్నీలో తాలింపు వేసేసుకుందాం. టేస్టీ టేస్టీ కొబ్బరి చట్నీ అండి. కొబ్బరి చట్నీలో నేను నీళ్ళు వేయలేదు. ఒక హండ్రెడ్ ఎంఎల్ వరకు మిల్క్ పట్టింది హాఫ్ కొబ్బరి చిప్పకి. ఇది అసలు టిఫిన్లోకి చాలా బాగుంటుంది. ఇడ్లీ, దోశ, దేనిలోకైనా గారెలు, దేనిలోకైనా బాగుంటుందండి. ఇదిగోండి మన చట్నీ రెడీ అయిపోయింది. దీన్ని సర్వింగ్ బౌల్లో తీసుకున్నాను. ఇది ఎంత టేస్ట్గా ఉంటుందంటే అసలు ఉత్త పచ్చడి తినేయాలి అనిపిస్తుంది, అంత బాగుంటుంది అది. టిఫిన్స్లోకి ఇంక టిఫిన్ మానేసి మనం ఈ పచ్చడి కూడా తినేస్తాము, అంత టేస్ట్గా ఉంటుంది కొబ్బరి పచ్చడి కాబట్టి. ఓకే, చూసారుగా ఎంత సింపుల్గా చేసుకున్నాం మనం. దీనికి ఏమి ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.